కాకినాడ రూరల్ నియోజకవర్గంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కటకం వెంకట ప్రభాకర్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సంచార అన్న క్యాంటీన్ నూట డెబ్బై తొమ్మిదవ రోజుకి చేరుకుంది. కాకినాడ రూరల్ నియోజకవర్గం నలభై తొమ్మిదవ డివిజన్ స్వామినగర్లో అన్న క్యాంటీన్ ద్వారా పేదలకు అన్న క్యాంటీన్ ద్వారా భోజనాన్ని అందించారు. రూరల్ నియోజకవర్గ టీడీపీ నాయకులు నూలుకుర్తి వెంకటేశ్వరరావు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాల్గొని వృద్ధులకు, మహిళలకు భోజనాన్ని అందించారు. ఈ సందర్భంగా వెంకటేశ్వరరావు మాట్లాడుతూ టీడీపీ పాలకుల్లో పెద్దలకు ఎంతో ఉపయోగకరంగా అన్న క్యాంటీన్లు ఉండేవని, వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కక్ష సాధింపుగా అన్న క్యాంటీన్లను తీసివేసి పేదల పొట్టపై కొట్టారన్నారు.
తెలుగుదేశం హయాంలో గత ఐదు సంవత్సరాల్లో కూడా అన్నా క్యాంటీన్లు తెరవడం జరిగింది. చంద్రబాబు నాయుడు యొక్క నాయకత్వంలో అన్నా క్యాంటీన్లు ప్రతి జనాలున్న కూడల్లో పెట్టడం జరిగింది. ప్రజలు కూడా వచ్చి వారు వినియోగించుకునేవారు. అధికారం పోయిన తర్వాత వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్లు తీసేశారు. అన్నా క్యాంటీన్లు ఎక్కడ మంట కనిపేశారు. అటువంటి టైంలో కొంతమంది కార్యకర్తలు, నాయకులు కూడా అన్నా క్యాంటీన్ని రన్ చేయడం మొదలెడుతున్నారు. అందులో భాగంగానే కాకినాడ రూరల్ నియోజకవర్గంలో కాకినాడలో కటకంశెట్టి బాబీ గారు ఆయన అన్నా క్యాంటీన్ మెయింటైన్ చేస్తూ వేళ నూట డెబ్బై తొమ్మిదో రోజు స్వామినగర్లో జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మంచి స్పందనగా వచ్చి ప్రతి వాళ్ళు చాలామంది ప్రతి ఇంటి నుంచి కూడా వచ్చి వారు అన్నా క్యాంటీన్ దగ్గరికి వచ్చి తీసుకుని భోజనం చేసి తీసుకెళ్తారు.